భాస్కర్ గారు, బియ్యం ఎట్లున్నాయి?
సార్.
సన్న బియ్యం ఎట్లున్నాయి?
సన్న బియ్యం బాగున్నాయి సార్, అప్పటికంటే ఇప్పుడు చాలా బాగున్నాయి.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, civil supply minister Uttam Kumar Reddy గారు, మరి
అన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి సన్న బియ్యం మంచిగా ఉన్నాయి సార్. ఇప్పుడు అన్నం కూడా మంచిగా అవుతుంది. బాగా చాలా ఆనందంగా ఉంది. మా ఇంటికి మా సార్ కూడా వచ్చిండు, మాకు చాలా ఆనందంగా ఉంది సార్, చాలా సంతోషంగా ఉంది,
ఆనంద్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సన్న బియ్యం ఉన్నాయి కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, civil supply minister Uttam Kumar Reddy గారు, మరి సన్న బియ్యం జనాలలో పంపించేసినాక ఎట్లా ఉంది మనకు?
సన్న బియ్యం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ పేదోళ్ళకి అందరికీ మంచి సన్న బియ్యం అందించినందుకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం
ఈ ఇంట్లో ఏం తింటున్నాం మేము కూడా అదే తింటున్నామని మాకు అదో సంతోషంగా ఉంది.
Very good.
మీరు రావడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది.
సంతోషం.
రాజీవ్ వికాస్ కింద అప్లై చేసిరా మీరు?
చేసినా అన్న, చేసినా అన్న.
చేస్తా, ఇప్పించే ప్రయత్నం నేను చేస్తాను నీకు. ఇంకా మనోళ్ళు ఎవరు ఉంటే కూడా చెప్పు, పెట్టియండి.
సరే అన్న.
ఇందిరమ్మ ఇల్లు, రాజగృహ ఇల్లు కూడా అవి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే దొరికింది మనకు. సరే సార్, ఇస్తే
నీకు ఇద్దరు కొడుకులు కదా, అప్లై చేయి, అప్లై చేయి, నేను ఇప్పిస్తా ప్రభుత్వం కింద.
ఓకే సార్. Sir okay.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రులు ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించే విధంగా, పింఛన్ లేని వారికి పింఛన్ ఇచ్చే విధంగా, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో రేషన్ కార్డు కూడా ఇవ్వలేరు.
అవును అవును,
మన ముఖ్యమంత్రి గారు, మంత్రులంతా కూడా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీళ్ళంతా ఈ రేషన్ కార్డు ఇవన్నీ కూడా ఒక డేట్ ఫిక్స్ చేస్తుర్రు. మీరు ఇల్లు అప్లై చేసుకోరు.
Okay sir, okay.
Quthbullapur కాన్స్టిట్యున్సీలో గాజుల రామారం డివిజన్లో లెనిన్ నగర్ మా మిత్రుడు భాస్కర్ ఇంటికి రావడం జరిగింది. భాస్కర్ గారు మొన్న చెప్పిండు, అన్న కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తుంది, మీరు మా ఇంటికి భోజనాలు రండి అని చెప్తే, మరి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను భాస్కర్ ఇంటికి వచ్చినాము. మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ఈ సన్నబియ్యము ప్రవేశపెట్టినాక, civil supply minister Uttam Kumar Reddy గారు ప్రవేశపెట్టినాక ఈ ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాతనే సన్నబియ్యం ఇస్తుర్రు. పేద ప్రజలకు ఎప్పుడు కూడా న్యాయం జరగాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి. 2004 నుంచి 2014 వరకు కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు, మరి నేను ఎమ్మెల్యేగా పోలీసు చైర్మన్ ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో 25,000 మరి ఇండ్లు ఇవ్వడం జరిగింది, 10,000 పట్టాలు ఇవ్వడం జరిగింది, 60 రేషన్ షాపులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లు 200 మందికి ఈ యొక్క కుత్బుల్లాపూర్లో అంగన్వాడీ టీచర్ అపాయింట్ చేయడం జరిగింది.